ప్రభునామాని స్తోత్రాలు. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025వ సంవత్సరంలో మనం ప్రవేశపెట్టబడి ఉన్నాం. చదవబడిన వాక్యాన్ని బట్టి మనం చూసినట్లయితే ఈ 2025వ సంవత్సరంలో దేవుడు మరొక అవకాశం మనకు అనుగ్రహించాడు. మనల్ని సజీవులుగా ఉంచాడు, ప్రాణముతో, ప్రాప్తముతో, ఆయుష్తో ఉంచాడు. అందుని బట్టి మనం దేవునికి స్తుతులు చెల్లిస్తూ అటువంటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఈ అవకాశం ఎందుకు ఇచ్చాడంటే దేవుడు మనతో చెప్పిన విధంగా చేయటానికి మరొక అవకాశం ఇచ్చాడు. అలాగే ఒప్పుకోకుండా ఏమైనా పాపాలుంటే వాటిని దూరం పరుచుకోవటానికి మరొక అవకాశం ఇచ్చాడు. అలాగే నశించిపోయే ఆత్మలను దేవుని దగ్గరకు నడిపించడానికి ఇంకొక అవకాశం ఇచ్చాడు. మనం ఏం చేస్తామని దేవునితో ఒప్పుకున్నామో, తీర్మానం చేసుకున్నామో వాటిని చేయటానికి ఆయన మరొక అవకాశం ఇచ్చాడు. ఈ లూకా సువార్త 13వ అధ్యాయం 6 నుంచి 9 వచనాలు మనం చదువుకున్నాం. ఇక్కడ కూడా దేవుడు ఒక అవకాశం ఇచ్చాడండి. ఎవరికి అవకాశం ఇచ్చాడు? ఒక చెట్టుకు అవకాశం ఇచ్చాడు. ఒక చెట్టుకు రెండో అవకాశం ఇవ్వటం ద్వారా మనకు కూడా ఆయన రెండో అవకాశం ఇస్తాడు అనే అంశాన్ని మనకు బోధిస్తూ ఉన్నాడు. కాబట్టి దినాన ఈ అంజూరపు చెట్టుకు రెండో అవకాశం ఇవ్వటం ద్వారా దేవుడు మనకు ఏం బోధిస్తున్నాడో కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా మనం చూస్తే ఎప్పుడు మనకు దేవుడు రెండో అవకాశం ఇస్తాడు అనేది ఆలోచన చేయాలి. మనం చేయవలసింది చేయనప్పుడు దేవుడు మనకు రెండో అవకాశం ఇస్తాడు. ఏదైతే దేవుడు మనకు చెప్పాడో దాన్ని చేయలేదనుకోండి, అప్పుడు దేవుడు మనకు రెండో అవకాశం ఇస్తాడు. అదే ఇక్కడ 7వ వచనంలో చదువుకుంటున్నాం. ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతకవచ్చుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయము, దీనివల్ల ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. సాధారణంగా రెండో అవకాశాన్ని గురించి మనం ఆలోచన చేసేటప్పుడు మనం ఒకవేళ తప్పు చేస్తే దేవుడు మరొక అవకాశం ఇస్తాడేమోనని అనుకుంటాం మనం సాధారణంగా. కానీ ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో అంజూరపు చెట్టు ఏం తప్పు చేయలేదండి. అంజూరపు చెట్టు తప్పు చేయలేదు, కానీ అది చేయవలసింది చేయలేదు అంతే. తప్పు అయితే చేయలేదు, కానీ ఏదైతే చెయ్యాలో అది దాన్ని చేయలేదు. అంటే అది చేయవలసింది ఏంటంటే అంజూరపు ఫలాలను అది ఫలించాలి, అంజూరపు ఫలాలు ఫలించాలి, కానీ అది చేయలేకపోయింది. కాబట్టి దేవునికి కోపం వచ్చింది, దేవుడు దానికి రెండవ అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి దినాన మనం ఏదన్నా తప్పు చేస్తున్నామని దేవుడు మనకు రెండో అవకాశం ఇవ్వటం లేదు.
కానీ ఎందుకు ఇస్తున్నాడు రెండో అవకాశం? నువ్వు చేయాల్సింది చేయటం లేదు కాబట్టి. నువ్వు చేయాల్సింది చేయటం లేదు కాబట్టి దేవుడు మనకు రెండో అవకాశం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మన విషయంలో కూడా అంతే, నువ్వు చేయాల్సింది చేయటం లేదు కాబట్టి నీకు దేవుడు రెండో అవకాశాన్ని కూడా ఇస్తూ ఉన్నాడు. ఈ 2025వ సంవత్సరంలో దేవుడు మనకు మరొక అవకాశం ఇచ్చాడు. ఈ ద్రాక్ష చెట్టు ఎలా ఉందండి? ఈ అంజూరపు చెట్టు ఎలా ఉంది? ఆ ద్రాక్ష తోట మధ్య ఎత్తుగా పెరిగి ఏ ఉపయోగం లేకుండా ఉంది, ఫలాలు ఫలించకుండా ఉంది. అలా ఉండటం దానికి సరి అయినది కాదు. కాబట్టి మనం ఆలోచించాలి, అయ్యా నేనేం చెడ్డ పనులు చేయటం లేదు అని అనుకోవచ్చు. నువ్వు చెడ్డ పనులు చేయకపోవటం కాదు దేవునికి కావాల్సింది, నువ్వు మంచి పనులు చేయకుండా అశ్రద్ధ కలిగి ఉండటం కూడా మనకు సరి అయినది కాదు అని దేవుడి దినాన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మొట్టమొదటిగా మనకి రెండో అవకాశం ఎప్పుడు ఇస్తాడండి? మనము చేయాల్సింది చెయ్యకపోతే దేవుడు రెండో అవకాశం ఇస్తాడు. అందరూ జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదటి పాయింట్ ఇది. మనకు దేవుడు రెండో అవకాశం ఎప్పుడు ఇస్తాడంటే మనము చేయవలసింది చేయకపోతే. కాబట్టి 2025వ సంవత్సరంలో మనకు మరొక అవకాశం దేవుడు అనుగ్రహించాడు అంటే కారణం ఏంటంటే, ఒకవేళ మనం చేయకుండా ఏ పనులైనా వాయిదా వేస్తున్నామేమో ఆలోచన చేసుకుందాం. అలాగే రెండవదిగా చూస్తే మనకు దేవుడు రెండో అవకాశం ఇస్తాడో రెండో కారణం చూస్తే, దేవుడు కోరుకున్న పని చేయకపోతే మనకు రెండో అవకాశం ఇస్తాడు. మనం చేయవలసింది చేయకపోతే అది పక్కన పెడదాం. రెండోదిగా దేవుడు ఏ పని అయితే మన నుంచి కోరుకుంటున్నాడో ఆ పని మనం చేయలేదనుకోండి, అప్పుడు దేవుడు మనకు రెండో అవకాశం ఇస్తాడు. అదే ఇక్కడ ఒక మనిషిని ద్రాక్ష తోటలో 6వ వచనంలో చూస్తాం. ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను, అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. ఎవరో ఓ అంజూరపు చెట్టును అక్కడ నాటారు కాబట్టి ఆ చెట్టు అక్కడ ఉంది. దాని అర్థం ఏంటంటే ఆ చెట్టు వలన ఒక ఉద్దేశం ఉన్నదండి. ఆ చెట్టు అనాలోచితంగా లేక కాకతాళీయంగా నాటబడలేదు, కానీ అది నాటబడటంలో ఒక ఉద్దేశం ఉంది, ఒక ప్రణాళిక ఉంది. ఒక అంజూరపు చెట్టు విషయంలోనే ఆ చెట్టును సృష్టించటంలో, ఆ చెట్టు విషయంలోనే దేవుని సంకల్పం ఎలా ఉంటే, మరి ఈ లోకంలో మనలను సృష్టించడంలో దేవుని సంకల్పం ఎంత ఉంటుందండి? నిన్నెందుకు సృష్టించాడు ఈ లోకంలో? ఒక సంకల్పం, ఊరికనే పుట్టించలేదు నిన్ను. నీ ద్వారా దేవునికి ఒక సంకల్పం ఉంది. అదేంటో మనము ఆలోచన చేయాలి. కాబట్టి మన సమస్యను ప్రక్కన పెట్టి మనము దేవుని యొక్క పనులను చేయాలి. అంటే నువ్వు పని చేయకుండా ఉన్నావు అంటే అర్థం ఏంటంటే నీకు దేవునితో ఒక సమస్య అనేది ఉంది. దేవుడు ఎక్కడ నిన్ను నాటాడో ఆ ప్రదేశంలో నువ్వు ఫలించాలని ఆయన నీకు రెండో అవకాశం ఇస్తూ ఉన్నాడు. అంజూరపు చెట్టును మరొక ప్రదేశానికి తరలించి దాని నుండి యజమాని మంచి ఫలాలను ఆశించటం లేదండి. దాన్ని తీసుకెళ్ళి ఇంకో ప్లేస్లో పెట్టేసి అక్కడ మంచి ఫలాలను ఆశించటం లేదు. కానీ అది ఎక్కడైతే నాటబడిందో అక్కడే మంచి ఫలాలు ఇస్తుందా లేదా అనేది మాత్రమే చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ సమస్య ఎక్కడుంది? ప్రదేశంతో లేదండి. కానీ సమస్య ఎక్కడుంది? నీతోనే సమస్య ఉందని దేవుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి రెండవది ఏంటంటే, అంజూరపు చెట్టు ద్వారా మనం నేర్చుకోవాల్సిన రెండవది ఏంటంటే, దేవుడు కోరుకున్న సరి అయినటువంటి పని చేయనప్పుడు దేవుడు నీకు రెండవ అవకాశం ఇస్తాడు. మనకు మరొక అవకాశం ఎందుకు ఇచ్చాడు ఈ 2025వ సంవత్సరంలో అంటే, దేవుడు కోరుకున్న పని నువ్వు చేయకుండా ఉన్నావేమో అనేది ఆలోచన చేసుకోవాలి. మూడవదిగా చూస్తే మనకు దేవుడు మరొక అవకాశం ఎందుకు ఇస్తున్నాడో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మన జీవితంలో దేవుని యొక్క ఒకే ఒక ప్రణాళిక, ఒకే ఒక ఉద్దేశం ఉంది కాబట్టి దేవుడు మనకు మరొక అవకాశం ఇస్తున్నాడు. మన జీవితంలో దేవునికి ఒక ఉద్దేశం ఉందండి. ఇక్కడ 7వ వచనంలో, ఇదిగో 3 ఏండ్ల నుంచి నేను అంజూరపు చెట్లున పండ్లు వెతుకుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు. దీన్ని నరికివేయము, దీనివలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. ఇక్కడ ద్రాక్ష తోట యజమాని ఇక్కడ చెప్పింది ఏంటంటే, అంజూరపు చెట్టు ద్వారా ఒక ప్రణాళిక ఉంది, ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం ఏంటండి? అది ఫలాలు ఫలించాలి, యజమానికి ఉపయోగపడాలి, అందువల్లే అది అక్కడ నాటబడింది. చాలామంది విశ్వాసులు అనుకుంటూ ఉంటారు, అయ్యా మా వలన ఏ ప్రయోజనం లేదు, ఏమీ అర్థం లేదు, మేము ఇక్కడ ఎందుకు పుట్టామో అనేది మాకే తెలియదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అది ఎంత మాత్రం కూడా సరైనది కాదు. ప్రతి ఒక్కరి జీవితంలో దేవుని ప్రణాళిక ఉందండి. యిర్మీయా గ్రంథంలో యిర్మీయా భక్తులు చెప్పిన మాట ఏంటంటే, 29వ అధ్యాయం 11వ వచనంలో, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. మన గురించి దేవుని యొక్క ఉద్దేశం ఎలా ఉందండి? దేవుడు ఎల్లప్పుడూ మనకు నిరీక్షణ కలగాలని, హాని ఏమాత్రం మనకు కలిగించాలని కోరుకోవటం లేదు. మనకు నిరీక్షణ, సంతోషము, ఆనందం కలగాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు మన జీవితంలో కొన్ని ప్రణాళికలు కలిగి ఉన్నాడని ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. నీ విషయంలో దేవుని ప్రణాళికలు లేవనుకోండి, నువ్వు ఇక్కడ కూర్చొని ఉండటంలో అర్థం అనేది లేదండి. నువ్వు ఇక్కడ ఎందుకు కూర్చొని ఉన్నావంటే అర్థం ఏంటంటే, నీ విషయంలో దేవునికి కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. దేవుని యొక్క ప్రణాళికలు నీ జీవితంలో నీవు సంపూర్తి చేయకపోతే మనమందరం ఇక్కడ మందిరంలో కూర్చోవాల్సినటువంటి అవసరం లేదు. అందుకే ఇక్కడ తోటమాలి ఏం చెబుతున్నాడంటే, అయ్యా ఈ సంవత్సరం కూడా ఫలించకపోతే దానిని నరికివేయమని తోటమాలితో తెలియజేస్తూ ఉన్నాడు. మనం దేవుని యొక్క ప్రణాళికలు సంపూర్తి చేయటానికే నియమించబడ్డామని నీవు ఆలోచిస్తున్నావు ఎప్పుడన్నా? దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికను నేను నెరవేర్చాలి అని ఎప్పుడు నీవు ఎప్పుడన్నా ఆలోచిస్తూ ఉన్నావా? నీవు సరైనగా విశ్వాసిగా ఉండాలనేది దేవుని యొక్క ప్రణాళిక అండి. ఏదో వచ్చి కూర్చొని వెళ్ళే విశ్వాసి కాదు. ఒక సరి అయినటువంటి విశ్వాసిగా ఉంటూ దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే విశ్వాసిగా ఉండాలని దేవుని యొక్క ప్రణాళిక. నీవు పనిచేస్తున్న చోట కావచ్చు, నీ ఇంటి చుట్టుప్రక్కలకు రావచ్చు, ఇతరులకు నీవు మాదిరిగా ఉండాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక. అలాగే నీ యొక్క ఇంట్లో నీ పిల్లలకు కానీ నీ తల్లిదండ్రులకు కానీ నీవు మాదిరిగా ఉండాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక.
ఇవన్నీ కూడా మనం గ్రహిస్తున్నామా లేదా ఈ నూతన సంవత్సరంలో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఇది మూడవదిగా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. దేవునికి నీ జీవితంలో ఒక ప్రణాళిక ఉంది కాబట్టి ఆయన నీకు మరొక అవకాశం ఇస్తూ ఉన్నాడు. నాలుగవదిగా చూస్తే దేవుడు మనకు రెండవ అవకాశం ఎందుకు ఇస్తున్నాడంటే నిన్ను సరి అయిన దారిలో పెట్టాలని ఆయన కోరుకుంటున్నాడు కాబట్టి రెండవ అవకాశం ఇస్తున్నాడండి. నిన్ను సరి అయిన దారిలో పెట్టాలని ఆయన కోరుకుంటున్నాడు కాబట్టి నీకు మరొక అవకాశం ఇస్తున్నాడు. అందుకే ఇక్కడ 8వ వచనంలో ఏమంటున్నాడంటే, అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువే మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము. చెట్టును సరిచేయటానికి సమయాన్ని అడుగుతున్నాడండి ఇక్కడ తోటమాలి. యజమానితో చెప్తూ ఉన్నాడు, అయ్యా ఇంకో సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, ఈ చెట్టు ఫలాలు ఇవ్వాలంటే ఏం చేయాలో నాకు తెలుసు, కాబట్టి ఒక సంవత్సరము ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, దీన్ని నశింప చేయవద్దు. ఇదేనా మనం ఆలోచన చేద్దాం. 2025వ సంవత్సరం మనల్ని ఇంకా సజీవులుగా ఉంచాడంటే కారణం ఏంటో తెలుసా? దేవుడు యేసు ప్రభు వారు తండ్రి యొద్ద కోరుకుంటున్నాడు, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, ఫలిస్తాడు ఫలిస్తాడు ఫలిస్తాడని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. bible గ్రంథంలో యోనా అనబడే ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడండి. యోనా సరైనటువంటి దారిలోకి రావాలంటే ప్రభువుకి ఏం చేయాలో తెలుసు. మొదటిసారి ఏం చేశాడు యోనా? దేవునికి అవిధేయత చూపించి తర్షీషు వైపు వెళుతూ ఉన్నాడు, వేరే దిక్కులో ప్రయాణం వెళుతున్నాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడు? యోనాని చేప కడుపులో వేసి దేవుడు వెళ్ళమన్న చోటికి యోనా కక్కివేయబడేటట్లుగా చేశాడు. కాబట్టి యోనా నినివే వెళ్ళాలంటే ఏం చేయాలో దేవునికి బాగా తెలుసు. అదే ఇక్కడ ఈ చెట్టు విషయంలో కూడా మరొక సంవత్సరం టైమే నాకు, ఇది ఫలించాలంటే నాకు ఏం చేయాలో తెలుసు అని ఆ యజమాని వేడుకుంటూ ఉన్నాడు తోటమాలి. కాబట్టి మన అందరి జీవితాలు కూడా సరైన మార్గంలోకి రావాలంటే ఏం చేయాలో దేవునికి బాగా తెలుసండి. అవి మీకు కష్టం కలిగించినప్పటికీ, మీకు ఇష్టం లేకపోయినప్పటికీ, ఇవన్నీ కూడా దేవుడు నీకు ఇచ్చినటువంటి రెండవ అవకాశం ఇది. కాబట్టి మనల్ని ఒక సరైన దారిలో పెట్టడానికి దేవుడు మరొక అవకాశాన్ని ఈ 2025వ సంవత్సరం రూపంలో మనకు ఇస్తూ ఉన్నాడు. ఆరవదిగా చూస్తే దేవుడు మనకు మరొక అవకాశం ఎందుకు ఇచ్చాడో తెలుసా? దేవుడు త్వరలో రానై ఉన్నాడు. తర్వాత మనం తీర్పులో నిలబడాలి. మనం ఆయన ముందు తీర్పులో నిలబడినప్పుడు మనం ఏం చెబుతాం సాధారణంగా? అమ్మా ఎందుకని నువ్వు బాగా బ్రతకలేకపోయావని అంటే ఏం చెబుతావు? అయ్యా నాకు ఫస్టే మీరు ఎట్లా చెబితే ఎట్లాగా, నాకు రెండో అవకాశం ఇచ్చి రెండు అవకాశాలు ఇచ్చినట్లయితే నేను మళ్ళీ సరిదిద్దుకునేవాడిని అని మనం సాకులు చెబుతాం. కాబట్టి మనం తీర్పులో నిలబడ్డప్పుడు అయ్యా నాకు ఒక అవకాశం ఇవ్వలేదు అని మనం చెప్పకుండా ఉండటానికి ఏం చేస్తున్నాడు దేవుడు? రెండో అవకాశం ఇక్కడ ఇస్తానే ఉన్నాడు.
కాబట్టి మనం తీర్పులో నిలబడ్డప్పుడు, అయ్యా నాకు మరొక అవకాశం ఇవ్వలేదు ప్రభు, అందుకే నేను చేయలేకపోయినా నువ్వు కుంటి సాకులు చెప్పకుండా ఉండటానికి దేవుడు మనకు రెండో అవకాశం ఇస్తూ ఉన్నాడు. అందుకే ఇక్కడ రెండో అవకాశం ఎలా ఇస్తున్నాడు? అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయ మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించిన సరి, లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పెను. మొత్తం అంజూరపు చెట్టుకు ఎన్ని అవకాశాలు ఇచ్చారమ్మా? వాక్యం వింటున్న వాళ్ళు ఎవరన్నా చెప్పండి. అంజూరపు చెట్టుకు ఎన్ని అవకాశాలు ఇచ్చారు? టోటల్ వాక్యం వింటున్న వాళ్ళు, శ్రద్ధగా వింటున్న వాళ్ళు చెప్పండి, మొత్తం ఎన్ని అవకాశాలు ఇచ్చారు అంజూరపు చెట్టుకి? ఫస్ట్ ఏమంటాడు యజమాని? నేను 3 ఏళ్ల నుంచి ఎదుగుతున్నాను అంటాడు. తర్వాత ఇంకో సంవత్సరం కూడా ఉండనిమ్మంటాడు. మొత్తం ఎన్ని సంవత్సరాలు? 4 అవకాశాలు ఇవ్వబడ్డాయి. అంజూరపు చెట్టుకి ఎన్ని అవకాశాలండి? 4 అవకాశాలు ఇవ్వబడ్డాయి. మొట్టమొదటి 3 సంవత్సరాలు యజమాని ఫలాల కోసం ఎదురు చూచాడు. 4వ సంవత్సరం అది ఫలించడానికి తోటమాలి ఏమంటున్నాడు? నేను ఎరువేస్తానంటున్నాడు. అంటే దానికి ఎన్ని అవకాశాలు ఇచ్చాడు? మొత్తం 4 అవకాశాలు ఇచ్చాడు. మన Jehovah shammah ప్రార్థనా మందిరం ఫలించడానికి ఎన్ని అవకాశాలు దేవుడు ఇస్తున్నాడు? ఇదేనా మనం ఆలోచన చేసుకోవాలి. 4 సంవత్సరాలు. కాబట్టి నీ జీవితంలో కూడా ఫలించడానికి నీకు ఎన్ని అవకాశాలు కావాలి? దేవుడు కోరుకున్న రీతిలో నీ జీవితం ఉండటానికి నీకు ఎన్ని అవకాశాలు కావాలి? ఒక్కటి మాత్రం నేను చెప్పగలుగుతానండి, నీకు ఇచ్చిన అవకాశాలు ఒకటి కంటే ఎక్కువేనా? ఒకటి కంటే ఎక్కువేనా కాదా? ఒకటి కంటే మాత్రం ఎక్కువే ఉన్నాయి. ఒకవేళ ఈ అవకాశం మనకు ఇచ్చిన ఈ 2025 అవకాశం చివరిది కావచ్చు. ఈ 2025వ సంవత్సరంలో ఇవ్వబడినటువంటి అవకాశం చివరిది కావచ్చు. తర్వాత దేవుడు నీతో సంబంధాన్ని తెంచుకోవచ్చు. అంజూరపు చెట్టు కొరకు యజమాని ఇచ్చినటువంటి 4 అవకాశాలు కూడా అవసరమైన దానికన్నా ఎక్కువే. 4 అవకాశాలు ఎవరన్నా ఇస్తారండి? ఇస్తే ఒక అవకాశం ఇస్తాడు. అదంతేరా బాబు నువ్వు అంతా మారవు అని చెప్పేసి ఏం చేస్తాం? వదిలేస్తాం. కానీ ఎన్ని అవకాశాలు ఇచ్చాడు ఇక్కడ? 4 అవకాశాలు ఇచ్చాడు. కాబట్టి ఒకానొక సమయంలో మనం తీర్పులో నిలబడతాం. తీర్పులో నిలబడినప్పుడు ప్రభువా నాకు మరొక అవకాశం ఇచ్చుంటే నేను చేసేవాడిని ప్రభువా అని తండ్రి ముందు ఏమని చెబుతాం? ఒక సాకు చెప్తాం. అలాంటి సాకులు నీవు చెప్పే అవకాశం లేకుండా దేవుడు ఇక్కడ ఉండగానే మనకు మరొక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది ఐదవదిగా మనం గమనించాలి. ఎందుకని రెండో అవకాశం ఇస్తున్నాడో ఐదవదిగా గమనించాలి. చివరిదిగా చూసినట్లయితే దేవుడు మనకు రెండో అవకాశం ఎందుకు ఇస్తున్నాడంటే దేవునికి లోబడితే ప్రజలు మారతారని, దేవునికి లోబడితే ప్రజలు మారతారని రెండో అవకాశం ఇస్తాడండి మనకి. అందుకే ఇక్కడ అయితే వాడు 13వ అధ్యాయం 8-9 వచనాలు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయ మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించిన సరి లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పెను. ఈ ఉపమానం నేను అప్పుడప్పుడు చదువుతూ ఉంటే చాలా వింతగా ఉంటుంది నాకు ఉపమానం. ఎందుకో తెలుసా?
దీనికి ఎండింగ్ లేదు, ముగింపు లేదు. ముగింపు ఉందా ఏమన్నా? ఏదైనా కథ ఉందనుకోండి, ముగింపు ఉంటుంది. ముగింపు ఏంటి? చివరిలో ఒక భార్య భర్తలు విడిపోయారు అనుకోండి, మరలా చివరికి వచ్చేసరికి కలుస్తారు, హ్యాపీగా ముగింపు ఉంటుంది. కానీ ఈ ఉపమానంలో యేసు ప్రభు వారు చాలా వింతగా చెబుతాడు ఏంటంటే దీనికి ముగింపు ఇవ్వలేదు. ముగింపు అంటే 4వ సంవత్సరం తర్వాత యజమాని వచ్చి పరీక్షిస్తే ఏం జరిగిందో చెప్పబడలేదండి. చెప్పారమ్మా? 4వ సంవత్సరం అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం ఆగమన్నాడు కదా, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము అన్నాడు. 4వ సంవత్సరం అవకాశం ఇచ్చాడు. 4వ సంవత్సరం వచ్చిన తర్వాత యజమాని వచ్చి పరీక్షిస్తే ఏం జరిగిందో ఇక్కడ ఈ ఉపమానంలో చెప్పకుండానే యేసు ప్రభు ఆపేశాడు. మరలా ఆ చెట్టు పండ్లు ఫలించిందా, ఫలించకుండా ఉందా అనే సమాధానం ఉందా? లేదండి ఇక్కడ. అలాగే దేవుడు ఈ విషయాన్ని, ఈ 2025 సంవత్సరం నీకు అవకాశం ఇచ్చినటువంటి విషయాన్ని నీకు వివరిస్తున్నప్పుడు ఇప్పుడు కూడా దేవుడు మనకు ముగింపు అనేది చెప్పలేదు. అది మనకు తెలియదు. నీవు ఈ సంవత్సరమైనా ఫలమైన జీవితాన్ని జీవిస్తావో లేకపోతే గత సంవత్సరంలో చేసినట్లు ఫలించకుండానే ఉంటావో దానికి జవాబు నాకు తెలియదండి. కాబట్టి ఈ ఉపమానంలో ఈ చెట్టు అనేది, అంజూరపు చెట్టు అనేది ఎరువును తీసుకొని బాగా ఎరువేసాడు ఆయన. ఎరువును తీసుకొని ఫలించిందో ఫలించలేదో నాకు తెలియదు, రాయబడలేదు బైబిల్లో. వేసినటువంటి ఎరువును గ్రహించకుండా తిరస్కరించి ఇంకా పండ్లు లేకుండా ఉందో కూడా నాకు తెలియదు. నాకు తెలిసిందల్లా ఏంటంటే యజమాని ద్వారా ఒకటో అవకాశం పొందింది, రెండో అవకాశం పొందింది, మూడో అవకాశం పొందింది, నాలుగో అవకాశం మాత్రం పొందింది. ఈ దినాన నీకు ఎన్ని అవకాశాలు ఇస్తున్నాడో మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి మన Jehovah shammah ప్రార్థనా మందిరానికి వచ్చిన తర్వాత ఇది ఎన్నో నూతన సంవత్సరం అండి. ఎన్నో నూతన సంవత్సరం అమ్మా Jehovah shammah ప్రారంభమైన తర్వాత 4, మనకి 4 అవకాశాలు ఇచ్చాడు. సరిపోయింది వాక్యం, మనకు సరిపోయింది బాగా. కాబట్టి ఈ 4 అవకాశాలు ఇచ్చాడు. రెండో అవకాశం, మూడో అవకాశం, నాలుగో అవకాశం, ఇంకా ఎక్కువ అవకాశాలు ఇస్తున్నాడు. ఎన్ని అవకాశాలు ఇస్తాడో కూడా మనకు తెలియదు. ఆయన ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుంటావా? ఈ సంవత్సరమైనా ఫలిస్తావా, లేక అవకాశాన్ని తిరస్కరిస్తావా? మనల్ని మనం ఆలోచన చేసుకుందాం. దేవుడు అనుగ్రహించినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని ఫలించడానికి, మంచి ఫలాలు ఫలించి దేవునికి ఇష్టలుగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.